హాయ్ ఫ్రెండ్స్ అండ్ ఫాలోవర్స్, ఎలా ఉన్నారు? మనమంతా సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని, ఆ శంకుచక్రధరుని చల్లని చూపులు మన అందరిపైన ఉండాలని, మనం చేసే ప్రతి పనిలోనూ ఆ సాయినాథుడి కరుణా కటాక్షాలు దివ్యానుగ్రహం మనకు ఎల్లప్పుడూ తోడుగా ఉండాలని మీ అందరి తరపున నేను కూడా బాబాగారిని కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ ఇవ్వండి. దాని వలన మన సాయినాథుని వీడియోస్ సమస్యల్లో ఉన్న మరికొంతమంది సాయి బంధువులకు చేరతాయి. బాబాగారు మనతో చెప్పే ఆ దివ్య వాక్కులను వినటం వలన బాబాగారి దివ్య అనుగ్రహంతో పాటు మనసుకు సంతోషము, మనం కోరుకున్నవి నెరవేరతాయి అనే ఆనందంతో పాటు బాబాగారు మన కష్టకాలంలో మనతో పాటే ఉన్నారు అనే నమ్మకం కూడా కలుగుతుంది. ఈరోజు బాబాగారు మనకు చాలా మంచి సందేశాన్ని అనుగ్రహించారు. బాబాగారి సందేశం వినడం వల్ల మన మనస్సుకు ఎంతో శాంతి కలుగుతుంది, మన కష్టం తీరిపోతుంది అన్న ధైర్యం కూడా బాబాగారి సందేశం వినడం వల్ల మనకు కలుగుతుంది. మనతో బాబాగారు చెప్తున్నారు, తల్లి, నీ కష్టం తీరే మార్గాన్ని నేను నీకు చెప్పబోతున్నాను, సంతోషంగా ఆలకించు. తప్పకుండా నీ పరిస్థితులలో మార్పు కనపడుతుంది. నేను నీకు సహాయం చేస్తాను. అయితే నువ్వు కోరుకునే చక్కటి జీవితం కోసం బిడ్డ నువ్వే గట్టిగా ప్రయత్నించాలి. తల్లి, కొన్నిసార్లు కొద్దిపాటి శ్రమతోనే నువ్వు అనుకున్నది అనుకున్నట్లుగా జరుగుతాయి. కానీ కొన్నిసార్లు మాత్రం మనం అనుకున్న దానికంటే కూడా ఎక్కువగా ప్రయాసపడవలసి ఉంటుంది. ఎంతో ఓపికతో ఓర్పుతో నువ్వు గట్టిగా ప్రయత్నిస్తే కానీ నీ శ్రమ ఫలించి నువ్వు కోరుకున్న బంగారు భవిష్యత్తు రావడం అనేది జరుగుతుంది. నువ్వు కోరుకునే చక్కటి భవిష్యత్తు కోసం నువ్వు శ్రమపడినా విసుగు చెందకు. ప్రతి ఒక్కరి జీవితంలోనూ ఎన్నో ఆటుపోటులు ఉంటాయి. కొన్నిసార్లు నీ కన్నీరు తుడిచి నీకు ధైర్యం చెప్పేవారు కూడా ఎవరూ ఉండరు. కానీ తల్లి, నువ్వు నిరాశ చెందకు. నీకోసం నువ్వు కోరుకున్న మంచి జీవితం నిర్ణయించబడి ఉన్నది అని నాపైన నమ్మకంతో నువ్వు ప్రయత్నం చెయ్యి. నీ ప్రయత్నం తప్పక ఫలిస్తుంది. నువ్వు కోరుకునే మంచి రోజులు వస్తాయి. శ్రద్ధ సబూరితో ఉన్నవాళ్ళు ఏ కష్టానికి వెనకడుగు వెయ్యరు. అలాగే ప్రయత్నించేవారు కూడా ఎప్పుడూ ఓడిపోరు. ఇది గొప్ప పరమ రహస్యం. నీ సాయి తండ్రి నీతో చెబుతున్న గురువాక్కుగా భావించు. ఎప్పుడు నీ ప్రయత్నం అనేది ఆపకు. నువ్వు కోరుకున్న మంచి జరిగేలా ప్రయత్నించు. నీ కుటుంబంలో ప్రశాంతత కోసమైనా, నీ బిడ్డల బంగారు భవిష్యత్తు కోసమైనా ప్రయత్నం చెయ్యి. నీ సంతోషం కోసం, నీ కుటుంబం కోసం, నువ్వు కోరుకున్నది ఏదైనా పొందడం కోసం నమ్మకంతో నువ్వు ప్రతిక్షణం ప్రయత్నం చెయ్యవలసే ఉంటుంది.
తల్లి, ఈ విషయాన్ని నువ్వు మర్చిపోకు. నేను నీకు తోడుగానే ఉన్నాను. నువ్వు నా పైన నమ్మకముంచు అన్న విషయాన్ని మాత్రం ఎప్పుడూ గుర్తుపెట్టుకో అని ఈరోజు బాబాగారు మనకు చాలా మంచి సందేశాన్ని అనుగ్రహించి ఆశీర్వదించారు. మనతో బాబాగారు చెప్తున్న ఈ మాటలలోని పరమ సత్యాన్ని ఒక చక్కని కథ రూపంలో ఆ తండ్రి దివ్య వాక్కుల ద్వారానే విని తెలుసుకుందాం. పూర్వం ఒక గొప్ప నగరాన్ని హేమప్రభు అనే మహారాజు పరిపాలిస్తుండేవాడు. అతను ఎంతో తెలివి, అందము కలిగినవాడు. అతని ఆలోచనలకు తగినట్లుగా ప్రజలను కూడా తన కన్నబిడ్డల్లాగా ఎంతో ప్రేమగా చూసుకుంటూ ఉండేవాడు. ఆ రాజుకు పొరుగు దేశపు రాజులతో కూడా ఎటువంటి గొడవలు ఉండేవి కాదు. అటువంటి హేమప్రభువుకు తన స్నేహితుడైన దీనిదుణ్ణే తన సైన్యాధిపతిగా ఉంచుకుంటాడు. దీనిది ఎంతో తెలివి కలిగినవాడు. పేరుకు తగినట్లుగానే దీనిది ఆలోచనలు కూడా చాలా గొప్పవి. అయితే మహారాజుకు వివాహ వయస్సు వచ్చినప్పటికీ అతను వివాహం చేసుకోలేదు. మంత్రి అతడిని వివాహం చేసుకోమని ఎన్నిసార్లు చెప్పినా వివాహం గురించి ప్రస్తావన రావడంతోనే అతని ఆలోచనలు మారిపోయేవి. అతనికి పోను పోను స్త్రీల మీద అసహ్యము, ద్వేషము పెరుగుతుంది. మహారాజు ప్రవర్తనలో చాలా మార్పులు వస్తాయి. అతనికి స్త్రీలను చూస్తేనే ద్వేషమని, అతని ఎదురు ఎవరైనా స్త్రీ వచ్చినా వాళ్లకు కఠినమైన శిక్షలను విధించేవాడు. దానితో ఆ రాజ్యంలో స్త్రీలు ఉండడానికి కూడా భయపడుతుండేవాడు. రాజుకు ఎన్ని మంచి లక్షణాలు ఉన్నా, అతను ఎన్ని మంచి పనులను చేస్తున్నా స్త్రీ ద్వేషం వలన అతనికి వివాహం కావటం లేదని తన స్నేహితుడైన దీనిదుడు, మంత్రి కూడా ఎంతగానో బాధపడుతుండేవారు. ఎప్పుడైనా హేమప్రభువు రాజ పర్యటన కోసం బయటకు వెళుతున్నాడని, అతను ఏ ప్రదేశాల వైపు వెళుతున్నాడో ఆ విషయాలను తెలుసుకున్న మంత్రి అయినా దీనిదుడైనా ఇద్దరూ కూడా ఆ ప్రదేశాలలో ఉండే స్త్రీలను బయటకు రాకూడదని ముందుగానే అక్కడకు భటులను పంపించి కావాల్సిన ఏర్పాట్లను చేసి మహారాజు ఎదుట స్త్రీలను పడకుండా చూసుకునేవారు. ఎందుకంటే అలా ఎదుట పడ్డ స్త్రీలను మహారాజు రాజబహిష్కరణ చేసేవాడు. దానివల్ల వాళ్ళు కుటుంబాలను వదిలి వెళ్ళలేక కుటుంబాలతో సహా రాజ్యాన్ని విడిచి వెళ్ళిపోవలసి వస్తున్నదని, అలా చేయడంతో ప్రజలంతా రాజ్యాన్ని వదిలిపెడితే మహారాజు ఒక్కడే అయిపోతాడని, అందువలన ఈ విధమైన ఆలోచనను చేసి మహారాజు ఎదుట స్త్రీలను పడకుండా ఉంచేవారు. కానీ ఇలా చెయ్యటం వల్ల ఎక్కువ రోజులు ఫలితం కలగదని, మహారాజు వివాహం చేసుకోకపోతే తిరిగి రాజ్యానికి వారసులు ఉండరని ఆలోచించిన దీనిదుడు మంత్రి కూడా ఒక చక్కటి ఆలోచనను చేసి మహారాజు వివాహానికి ఒప్పుకునేలాగా అతనిలో స్త్రీ ద్వేషం లేకుండా చేసిన వారికి కోటి వరహాలను కానుకగా ఇస్తామని, విలువైన బహుమతులను ఇస్తామని చాటింపు వేయిస్తారు. ఆ చాటింపు విని కూడా ఆ నగరంలో ఎవ్వరూ మహారాజు ఎదుటపడి అంతటి సాహసాన్ని చేసే ఆలోచనను మాత్రం చెయ్యరు. ఇలా ఉండగా ఒకరోజు ఆ నగరానికి ఒక చిత్రకళాకారుడు వస్తాడు. అతను ఎన్నో రకాల చిత్రాలను గీయగలనని, అతను ఏదైనా ఒక్కసారి చూడడంతోనే మనుషులనైనా దేనినైనా చిత్రాన్ని గీయగలనని అతని గొప్పతనాన్ని మహారాజుకు చూపించి తన ప్రతిభకు తగిన విలువైన కానుకను మహారాజు నుంచి పొందాలి అనే ఆలోచనతో ఒక మారుమూల గ్రామం నుంచి రాజధానికి చేరుకుంటాడు. ఆ నగరానికి వచ్చిన ఆ చిత్రకళాకారుడు ఒక పూటకూళ్ల పెద్దమ్మ ఇంట దిగి మహారాజు యొక్క విషయాలు తెలుసుకోవాలని అక్కడ ఉంటూ మహారాజు విశేషాలను అడుగుతాడు. ఆ పూటకూళ్ల అవ్వ చిత్రకళాకారుడికి హేమప్రభువు ఎంతో గొప్పవాడని, తాను చాలా తెలివైనవాడు, ఎంతో అందమైనవాడని, అయితే అతనికి స్త్రీ ద్వేషం ఉన్నదని, అతనిలో ఆ ఆలోచన పోగొట్టిన వాళ్లకు కోటి వరహాల బహుమతి కూడా ఇస్తానని మహారాజుకు తెలియకుండా మంత్రి, తన స్నేహితుడైన దీనిధుడు ఇద్దరూ కూడా నగరమంతా చాటింపులు వేయించారని, కానీ ఎవ్వరూ తెలిసి కూడా మహారాజు దగ్గర ఆ ప్రస్తావన తీసుకువచ్చే వాళ్లే లేరని, స్త్రీ ద్వేషాన్ని అతనించి పోగొట్టిన వాళ్ళు లేరని చెప్తారు. ఆ మాటలు వింటూనే ఇతనికి ఒక ఆలోచన కలుగుతుంది. ఆ పూటకోళ్ల అవ్వకు అతను మహారాజుకు ఉన్న స్త్రీ ద్వేషాన్ని పోగొట్టగలనని, దానికి సంబంధించిన మంత్రాలు అతనికి కొన్ని తెలుసని ఆ విషయాన్ని పెద్దవ్వతో చెప్తాడు. ఆ మాటలు విన్న పెద్దవ్వ ఆ మంత్రమేదో మహారాజు దగ్గరకు వెళ్ళి చెప్పమని చెప్తుంది. అయితే స్త్రీ ద్వేషాన్ని పోగొట్టే మంత్రమంటే మహారాజు వినడానికి ఇష్టపడతాడో లేదో తెలియదు కాబట్టి అతను ఒక చిత్రకళాకారుడుగానే మహారాజు దగ్గరకు వెళ్ళాలని, కానీ అది దీనిది వలన మంత్రి వలనే అవుతుందని, అందువలన తనకు ఈ విషయం తెలుసని దీనిదికి మంత్రికి తెలిస్తే వాళ్లే తప్పకుండా అతనిని మహారాజు దగ్గరకు తీసుకువెళతారని, అయితే ఈ విషయం మంత్రికి దీనిదికి తెలిసేలాగా చెయ్యాలని అంటాడు. ఆ మాటలు విన్న పెద్దవ్వ చిత్రకళాకారుడు అన్నట్లుగానే మరుసటి రోజు తనే వెళ్ళి దీనిదికి మంత్రికి ఇద్దరికీ కూడా తన ఇంట ఉన్న చిత్రకళాకారుడి గురించి చెప్తుంది. ఆ మాటలు వింటూనే స్త్రీ ద్వేషాన్ని పోగొట్టే మంత్రం అతనికి తెలుసు కాబట్టి అతనిని మహారాజును కలిసేలాగా చేస్తే అతను మహారాజుకు ఉన్న స్త్రీ ద్వేషాన్ని పోగొట్టగలుగుతాడని, అతను ఆ మంత్రాన్ని మహారాజు చేత చెప్పిస్తాడేమో అనే ఆలోచనతో ఆ చిత్రకళాకారుడు మహారాజును కలుసుకునేలాగా అతని గురించి ఎంతో గొప్పగా మహారాజు ఎదురు చెప్తారు. ఆ మాటలు వింటూనే హేమప్రభువు అతను నిజంగానే ఎంతో గొప్ప చిత్రకళాకారుడు అయి ఉంటాడని, అందుకనే అతన్ని పిలిచి అతని చేత తన చిత్రాన్ని గీయించుకోవాలని అనుకుని మహారాజు అతన్ని తన వద్దకు పిలిపిస్తాడు. చిత్రకళాకారుణ్ణి చూస్తున్న మహారాజు, నువ్వు ఒక గొప్ప చిత్రకళాకారుడివట కదా, నీ చిత్ర ప్రతిభ ఏమిటో, ఇంతకుముందు నువ్వు ఎవరివైనా చిత్రాలు గీసి ఉంటే వాటిని చూపించమని అడుగుతాడు.
హేమప్రభు అడిగినట్లుగానే ఆ చిత్రకళాకారుడు తన దగ్గర ఎన్నో రకాల చిత్రాలు ఉన్నాయని అతను గీసిన చిత్రాలను మహారాజు ఎదురు పెడతాడు. మహారాజు వాటన్నిటినీ చూసి ఎంతగానో సంతోషిస్తాడు. వాటి నిండా మగవారి చిత్రాలు తప్ప మరేవీ ఉండవు. మంత్రి దీనిదుడు కూడా మహారాజు ఆలోచనకు తగినట్లు ఇతను అన్ని మగవారివే గీశారని వాళ్ళ మనసుల్లో వాళ్ళు అనుకుంటూ ఉంటారు. ఆ సమయంలో మహారాజు తన చేతుల్లో ఉన్న ఆ చిత్రాలలో ఒక్కొక్కటి తిప్పి చూస్తూ మధ్యలోకి వచ్చేటప్పటికి అతను తన చేతుల్లో ఉన్న ఆ పుస్తకంలోని ఆ చిత్రాన్నే చూస్తూ కొంతసేపటికి అక్కడే మూర్ఛపోతాడు. మహారాజుకు ఏమైనదో దీనిదికి మంత్రికి కొంచెం కూడా అర్థం కాదు. వెంటనే అక్కడ ఉన్న చిత్రకళాకారుడు తన పుస్తకాన్ని తీసి అతను తన సంచిలో పెట్టుకొని తాను వచ్చిన పని అయిపోయినదని, ఇంకా మహారాజుకు ఆడవాళ్లపైన ఉన్న అయిష్టం పోతున్నదని అతను అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అతను ఏ మంత్రము చదవకుండానే మహారాజులో అటువంటి మార్పు ఎలా వస్తుంది? ఇతను ఏదో మంత్రం చెప్తాడనుకుంటే ఇతను తన దగ్గర ఉన్న చిత్రాలను చూపించి మహారాజులో మార్పు కలిగినదంటూ అతను తన పుస్తకాన్ని తీసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతున్నాడనుకుని దీనిది అతడిని అక్కడే ఉండమని, ఎక్కడకు వెళ్ళవద్దని చెప్తాడు. అయితే చిత్రకళాకారుడు మాత్రం నేను ఇప్పుడు వెళ్ళినా మళ్ళీ తిరిగి వస్తానని, మహారాజే తనను పిలిపిస్తాడని, అలా పిలిచినప్పుడు ఆ పూటకోళ్ళ అవ్వ ఇంటి దగ్గరకు వస్తే అతను మహారాజును కలిసేందుకు మళ్ళీ వస్తానని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. కొంతసేపటికి మహారాజుకు మైకం వదిలి అతను చిత్రకళాకారుడు ఎక్కడ ఉన్నాడని అడుగుతాడు. ఆ మాటలు వింటూనే దీనిది మంత్రి కూడా చిత్రకళాకారుడు చెప్పినట్లే జరుగుతున్నదని ఆశ్చర్యంతో అతను తన చిత్రపటాలను తీసుకొని ఆ క్షణమే వెళ్ళిపోయాడని చెప్తాడు. ఆ మాటలు వింటూనే మహారాజు నేను చెప్పకుండా అతను ఆ విధంగా ఎలా వెళ్ళిపోగలడని అతన్ని పిలిపించమని అనడంతో వాళ్ళు ఆ చిత్రకళాకారుణ్ణి పిలిపిస్తాడు. చిత్రకళాకారుడు ఏమీ తెలియని అమాయకుడిగా మహారాజు ఎదురుకు వచ్చి నిలబడి, మహారాజా, నన్ను క్షమించండి, మీకు పురుషుల చిత్రపటాలు తప్ప స్త్రీవి నచ్చవు, అందుకనే నేను అందరివి మీకు పురుషులవే ఇచ్చాను. కానీ వాటిల్లో ఒక్కటి మాత్రమే అనుకోకుండా ఆ స్త్రీ చిత్రపటం ఉన్నదని, దానికి కాను అతడిని శిక్షించవద్దని అంటుంటాడు. అయితే హేమప్రభువు మాత్రం అతడిని శిక్షించేందుకు పిలవలేదని, అతను చూపించిన ఆ స్త్రీ ఎవరో ఆమె వివరాలు తెలుసుకునేందుకు, అంతటి చక్కటి స్త్రీ ఎక్కడ ఉన్నదో తెలుసుకుని ఆ విషయాలను ఇతనికి తెలియచెప్పినందుకు అతనికి విలువైన కానుకలను ఇచ్చేందుకు పిలిపించానని చెప్తాడు. ఆ మాటలు వింటున్న దీనిదికి మహారాజు హేమప్రభువుకు ఆమె ఎంతగానో నచ్చి ఉంటుందని, ఆమెను అతను వివాహం చేసుకునేందుకే ఈ విధంగా ఇతన్ని పిలిపించాడని చిత్రకళాకారుడు చెప్పిన ప్రతి మాట నిజమైనదని సంతోషించి దీనిది మేము అంతకుముందే ఇతనికి కోటి వరహాలు కానుకగా ఇవ్వాలని అనుకున్నామని, మీలో స్త్రీ ద్వేషాన్ని పోగొట్టిన వారికి ఆ బహుమతిని ఇస్తామని ఇంతకుముందే ప్రకటించామని చెప్తారు. ఆ మాటలు వింటున్న మహారాజు అతను నాకు చూపించిన చిత్రానికి కోటి వరహాలు కూడా తక్కువేనని మూడు కోట్ల వరహాలను అతనికి ఇస్తూ ఆమె వివరాలను అడుగుతాడు. ఆమె ఒక నాగకన్య అని, ఆమె పురుష ద్వేషి అని, అయితే పాతాళలోకంలో ఉన్నదని, కానీ తనకు వివాహం చెయ్యాలనుకున్న తన అన్న ఇతడిని పిలిపించి ఆమె చిత్రపటాలను గీయించాడని, అయితే ఆయనకు ఆ చిత్రపటాలు గీసి ఇచ్చి వచ్చిన తరువాత ఆమె సౌందర్యము అతనికి గుర్తున్నంత వరకే ఈ చిత్రపటాన్ని గీశానని, దీనికి మూడింతల సౌందర్యవతి అని అన్ని విషయాలను హేమప్రభువుకు చెప్తాడు. చిత్రకళాకారుడి మాటలు విన్న హేమప్రభువు ఎంతో సంతోషంగా ఆమెను ఎలాగైనా ఒప్పించి తనలోని పురుషద్వేషాన్ని పోగొట్టి ఆమెను వివాహం చేసుకోవాలనుకున్న మహారాజు తన స్నేహితుడైన దీనిదుడిని కూడా వెంట పెట్టుకొని ఇద్దరూ కలిసి ఆ నాగకన్య ఉండే పాతాళలోకానికి బయలుదేరి వెళతారు. అయితే అలా వెళ్లే మధ్యలో ఆ నాగకన్యకు సంబంధించిన వివరాలను తెలుసుకుంటే ఆమె పురుష ద్వేషియే కాక అన్న బలవంతం వలనే తాను వివాహాన్ని చేసుకునేందుకు ఒప్పుకున్నదని, అయితే ఆమె కూడా నాగకన్యక రాకుమారి కావటం వలన ఆమె స్వయంవరాన్ని ఏర్పాటు చేసినదని, ఆ స్వయంవరంలో పదహారు రోజులు ఆమెను రోజుకు మూడు ప్రశ్నలు అడగవచ్చని, ఆమె ఏ రోజు ప్రశ్నలకు సమాధానం చెప్పలేదో ఆ రోజు ఆమెను వివాహం చేసుకోవచ్చని, ఒకవేళ ఈ పదహారు రోజులు ఆమెను అడిగిన ప్రతి ప్రశ్నలకు సమాధానం చెప్పగలిగితే ఆ వచ్చిన రాకుమారులు ఆమె దగ్గర ఓడిపోయినట్లేనని, అలా ఓడిపోయిన వాళ్లను ఆమె క్షమించి వదిలేస్తుందో తెలియదు, లేకపోతే ఆమె దగ్గరే సైనికులుగా ఉంచుకుంటుందో, ఆమెకు కోపం కలిగించేలాగా చేస్తే ఆ క్షణమే వాళ్లను చంపుతుందో కూడా ఏమి చేస్తుందో తెలియదని హేమప్రభువుకు దారిలో కనపడిన కొంతమంది చెప్తారు. ఆ మాటలు వింటున్న హేమప్రభువుకు ఆమెను వివాహం చేసుకోవాలి అనే కోరిక మరింత ఎక్కువవుతుంది. ఆమెను తప్ప అతను మరి ఎవరినీ కూడా వివాహం చేసుకోనంటాడు. అందుకు దీనిది కూడా నువ్వు కోరుకున్నట్లు ఆమెను నువ్వే వివాహం చేసుకుందువు గాని, అయితే ఆమె చిత్రపటాన్ని చూస్తూనే నువ్వు ఎంతో తన్మయత్వంలోకి వెళ్ళిపోతున్నావు. అటువంటి నువ్వు ఆమెను చూస్తూ ఏ ప్రశ్న అడగలేవని, నీ స్నేహితుడినైన నేను నీకు బదులుగా ఆమెను ప్రశ్నలు అడుగుతానని, ఆమె ఆ ప్రశ్నలకు సమాధానం చెప్పలేనప్పుడు ఆమెను నువ్వు వివాహం చేసుకోవచ్చని చెప్తాడు. దీనిది మాటలు విన్న మహారాజు తన స్నేహితుడికి తానంటే ఎంతో ప్రేమని, కాబట్టి అతను చెప్పినట్లే నడుచుకుంటానని మహారాజు కూడా దీనిదితో చెప్తాడు. ఇద్దరు పాతాళలోకానికి చేరుకొని వాళ్ళు ఎందుకు వచ్చారో కూడా నాగకన్యతో చెప్తారు. నాగకన్య వాళ్ళ మాటలు వింటూనే ఆమెకు ఎంతో సంతోషము, విచిత్రము కూడా కలుగుతుంది. ఇంతకు ముందు వరకు ఎవరు వచ్చినా వాళ్లే ప్రశ్నలు అడిగి వారే ఓడిపోయేవారు. అయితే ఇక్కడ మాత్రం దీనిది అడిగే ప్రశ్నలకు ఆమె సమాధానం చెప్తే మహారాజే ఓడిపోయినట్లు అవుతుందని. అయితే మహారాజును చూస్తున్న ఆమె మాత్రం మహారాజు ఓడిపోకూడదని, ఎలా అయినా హేమప్రభువు గెలవాలని మనస్ఫూర్తిగా దేవతలను కోరుకుంటూ ఉంటుంది. ఎందుకంటే అతను తొలి చూపులోనే ఆమెకు ఎంతో బాగా నచ్చుతాడు. దీనిది ప్రతిరోజు కూడా ఆ నాగకన్యను ఏదైనా ఒక కథను చెప్పి దానికి సంబంధించిన మూడు ప్రశ్నలను నాగకన్యను అడిగేవాడు. దీనిది అడిగే మూడు ప్రశ్నలకు క్షణకాల సమయం కూడా తీసుకోకుండా నాగకన్య వెంట వెంటనే సమాధానాలు చెప్తుండేది. నాగకన్యక చెప్పే సమాధానాలకు ఆశ్చర్యపోతున్న హేమప్రభువు ఆ పందెంలో తాను ఓడిపోతానేమో, నాగకన్య తనకు దక్కదేమోనని బాధపడుతూ, ఒకవేళ అలా కనుక జరిగితే అతను ఇంకా ప్రాణాలతో ఉండనని తనలో తాను అనుకుంటూ ఉంటాడు. నాగకన్యక కూడా హేమప్రభువు తనకు ఎక్కడ దక్కడోనని ఎంతగానో బాధపడుతుంటుంది. అయితే ఈ విషయాలను హేమప్రభువు ఏమాత్రము గమనించడు. దీనిది మాత్రం నాగకన్యకలోని ఆలోచనలను, తన ముఖ కవళికలను గమనిస్తూ ఆ విషయాలను ఎప్పటికప్పుడు హేమప్రభువుకు చెప్తూ అతనిని ధైర్యంగా ఉండమని, నాగకన్యక తనను తప్పక వివాహం చేసుకుంటుందని చెప్తాడు. ఇలా పదిహేను రోజులు గడిచిన తరువాత హేమప్రభువు ఒకరోజు ఆ నాగకన్యక పెంచిన ఉద్యానవనంలో తిరుగుతూ ఆ ఉద్యానవనంలోని మహాగణపతిని చూసి అక్కడకు వెళ్ళి దండం పెట్టుకుంటూ తన కులదైవమైన ఆ గణపతిని తనకు సహాయం చెయ్యమని, తను బయలుదేరేటప్పుడు గణపతిని ఎంతగానో ప్రార్థించి వచ్చానని, కాబట్టి తను నమ్ముకున్న గణపతి తనకు సహాయం చెయ్యాలని కోరుకుంటూ సరస్వతీదేవిని కూడా ప్రార్థిస్తాడు. అమ్మను ఆ నాగకన్యక నాలిక మీద నృత్యం చెయ్యకుండా ఆమెను కాసేపు ఏ ఆలోచనలు రానివ్వకుండా స్పందింప చెయ్యమని, అప్పుడు తాను కోరుకున్న ఆ నాగకన్యకను అతను వివాహం చేసుకోగలనని తనకు ఒక మంచి ఆలోచనను కలిగించమని అమ్మను వేడుకుంటుంటాడు. ఆ సమయంలో హేమప్రభువుకు ఒక మంచి ఆలోచన వస్తుంది. ఆ క్షణమే అతను ఎంతో సంతోషంగా దీనిది దగ్గరకు వచ్చి ఈరోజు నాగకన్యకను తానే ప్రశ్న అడుగుతానని, దీనిదిని అడగవద్దని, ఈరోజు ఓటమి అయినా గెలుపైనా తనదేనని, ప్రయత్నం కూడా తనే చేస్తానని అక్కడి నుంచి దీనిదితో పాటు నాగకన్య దగ్గరకు వెళతాడు. అయితే వాళ్ళు వచ్చేటప్పటికే నాగకన్యక కూడా అక్కడ వాళ్ళ కోసం ఎదురు చూస్తుంటుంది. ఈరోజు ఎలాగైనా దీనిది అడిగే ఏ ప్రశ్నకు నాగకన్యక సమాధానం చెప్పకూడదని ముందుగానే నిర్ణయించుకొని ఉంటుంది. అయితే ఆ ఈరోజు దీనిదికి బదులుగా తానే ప్రశ్న అడుగుతున్నానని హేమప్రభువు నాగకన్యతో, ఒక రాజ్యంలో ఒక మహారాజు ఉంటాడు.
అతను స్త్రీద్వేషి. అతనికి వివాహం చెయ్యాలని ఆ నగరంలో ఎంతోమంది ప్రయత్నిస్తారు. కొన్నాళ్లకు ఒక చిత్రకళాకారుడి వల్ల అతనికి ఒక కన్య పైన ఇష్టం కలుగుతుంది. ఆమె నాగలోకపు కన్య. అయితే ఆమెను అతను వివాహం చేసుకోవాలంటే ఆమె ఒక స్వయంవరాన్ని ఏర్పాటు చేసింది. పదహారు రోజుల పాటు ఆమెను రోజు కూడా రోజుకు మూడు ప్రశ్నలు సమాధానం అడగాలి. ఏ రోజు ఆమె సమాధానం చెప్పలేదో ఆ రోజు వాళ్ళను ఆమె వివాహం చేసుకుంటానని నియమం పెట్టింది. అయితే ఈ కథలో ఆ నాగకన్యక చెప్పలేని ప్రశ్న ఏమిటో ఆ ప్రశ్నను మీరు నాకు చెబితే నేను ఈరోజు ఓడిపోయినట్లు అవుతుందని ఆ ప్రశ్నకు సమాధానం చెప్పమని చెప్తాడు. ఆ మాటలు వింటూనే నాగకన్యక ఎంతో సంతోషిస్తుంది. మీరు పదహారు రోజుల నుంచి ఎన్నో రకాల కథలను చెప్పి నన్ను ఎన్నో ప్రశ్నలు అడిగారు, కానీ ఈ కథను చెప్పి ఏ రోజు నన్ను ప్రశ్నిస్తారో అని నేను ప్రతిరోజు కూడా ఎంతో ఆశతో ఎదురు చూస్తున్నాను. అంతేకాకుండా ఈరోజు నా నియమాన్ని తప్పి కూడా నేను మిమ్మల్ని వివాహం చేసుకోవాలనుకున్నాను. ఎందుకంటే నన్ను స్వయంవరంలో ఎవరు ఏ ప్రశ్నలు వేసినా ఆ ప్రశ్నకు సమాధానం తెలిసినప్పుడు చెప్పకుండా ఉండకూడదు. ఆ నియమాన్ని కూడా ఉల్లంఘించి మిమ్మల్నే వివాహం చేసుకోవాలని ఇవాళ నిర్ణయించుకున్నానని, కానీ నా నియమాన్ని తప్పకుండా నేను నిన్ను వివాహం చేసుకునేలాగా ఒక మంచి ప్రశ్నను అడిగావని హేమప్రభువును మెచ్చుకుంటూ తన మెడలో ఉన్న రత్నాలు పొదిగిన ముత్యాల మాలను తీసి హేమప్రభువు మెడలో వేస్తుంది. హేమప్రభువు కూడా అక్కడ ఉండే నాగులు అందరి ఎదుట అతను చేయించి ఆమె కోసం తీసుకువచ్చిన రత్నాల మాలను ఆమె మెడలో వేస్తాడు. అయితే హేమప్రభువు మాత్రం తనకు ఆ నాగకన్యతో వివాహం జరగడానికి ఆ గణపతే తనకు సహాయం చేశాడని, అతని పైన ఆయన పెట్టుకున్న నమ్మకమేనని, అమ్మవారి అనుగ్రహంతోనే హేమప్రభువు అది సాధించగలిగాడని దీనిదికి కూడా అర్థమవుతుంది. దైవం అనుగ్రహిస్తే మనం కోరుకున్నది ఏదైనా పొందవచ్చని, మనం ప్రేమతో ఏది కోరుకున్నా మనం కోరుకున్నది నిస్వార్థమైన కోరిక అయితే దేవుడు మనకు అది అనుగ్రహిస్తాడని వాళ్లకు అర్థమవుతుంది. తల్లి, ఇది విన్న నీకు నేనేమి చెప్పాలనుకుంటున్నానో అర్థమైంది కదా. నువ్వు కోరుకున్నది ఏదైనా నేను నీకు తప్పక అనుగ్రహిస్తాను. తల్లి, నువ్వు దానికోసం ఏమాత్రము విచారించవలసిన అవసరం లేదు. నువ్వు ఇష్టపడిన వ్యక్తితో నీ వివాహమైన, నీ భర్తతో సంతోషకరమైన జీవితమైన, తల్లి నువ్వు అడిగిన బిడ్డలనైనా ఉద్యోగమైనా, నువ్వు నా పైన నమ్మకంతో ఏది కోరుకుంటావో అది నేను నీకు తప్పక అనుగ్రహిస్తాను అని మన సాయి సమర్థులు ఒక చక్కని సందేశాన్ని మనల్ని ఆశీర్వదించి అనుగ్రహిస్తున్నారు.
ఫ్రెండ్స్, బాబాగారు మనల్ని అనుగ్రహించి ఆశీర్వదించి చెప్పిన ఈ దివ్య వాక్కులను విన్నారు కదా. బాబాగారు మనతో చెప్పిన ఈ విషయాలు కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీకేమైనా సమస్యలు కనుక ఉంటే వాటిని నాకు కామెంట్ సెక్షన్లో పెట్టండి. నేను పూజ చేసుకునేటప్పుడు మనందరి సమస్యలు తీరాలని, మన అందరి కోరికలు నెరవేరాలని మీ అందరి తరపున నేను కూడా బాబాగారిని కోరుకుంటాను. నాకు తెలిసిన పరిష్కారాలను కూడా చెప్తాను. జై సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై.